Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine ninety episode part number two తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ సంగీత సాధన చేస్తూ ఉండగా ఇంతలో తేజస్వి, మామాజీ నాకు చాలా సంతోషంగా ఉంది. నా కుమారుడు ఇప్పుడు ఆ పేద ప్రజలతో కలిసి ఆడుకోవాల్సిన అవసరం లేదు. వాడు సంతోషంగా మా నాన్నగారు పంపించిన బొమ్మలతో బాగా ఆడుకోవచ్చు, వారికి దూరంగా ఉండవచ్చు. కేవలం పాఠశాలలో మాత్రమే వాళ్ళని కలిసే అవకాశం, మిగతా ఎక్కడా వారిని కలవాల్సిన అవసరం లేకుండా ప్రశాంతంగా జీవిస్తాడు. ఇక నా సంతోషానికి అవధులు లేవంటే నమ్మండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు కోడలి పిల్ల, ఇక కొద్ది రోజులు పోతే పాఠశాలల్లో కూడా ఆ పిల్లల్ని కలవాల్సిన అవసరం ఉండకపోవచ్చులే. ఎందుకంటే దాదాపు ఇప్పుడు గ్రామంలోని పిల్లలంతా ఆ యొక్క కర్మాగారానికి వెళ్తున్నారు కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ పని చేసి ఆ తర్వాత మరలా పాఠశాలకు వెళ్ళి వాళ్ళు చదువుకోవడం అనేది కొద్ది కొద్ది రోజులకి తగ్గిపోతూ వస్తుంది. వాళ్ళ చదువు మీద శ్రద్ధ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లల సంఖ్య ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దానివలన పాఠశాలల్లో కూడా పిల్లలు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉండరు. ఇక మన ప్రహ్లాద్ సంతోషంగా ఉండవచ్చు. ఇక మనం కోరుకున్నట్టుగా మన అబ్బాయి అలవాట్లు పద్ధతులు అన్నీ మారిపోతాయి. ఇక నీవు వచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ప్రహ్లాద్తో చదువుకుంటున్న పిల్లలందరూ దాదాపు ఆ కర్మాగారంలో పనిచేయడానికి వెళ్తున్నారు. వాళ్ళంతా ఆ యొక్క పని మీద శ్రద్ధ వహిస్తూ చదువు మీద అశ్రద్ధని ఖచ్చితంగా చేస్తారు. ఇక వారికి చదువు సంధ్యలు అనేవి ఉండవు. వచ్చే జనరేషన్ మొత్తం చదువు సంధ్య ఏమీ లేకుండా వాళ్ళు మామూలుగా ఉండే రోజులు వస్తాయి, చూస్తూ ఉండు అనగా వెంటనే తేజ్వి చాలా సంబరపడిపోతూ అలా నవ్వుతూ ఉండిపోతుంది. రేపు ద్వారకామాయి వద్ద తాత్యా కట్టెలు కొడుతూ ఉండగా ఇంతలో సాయి ఆ కట్టెల్ని దుని దగ్గరికి తీసుకొని వెళ్ళి అలా పేరుస్తూ ఉంటారు. అదే సమయానికి ఎద్దుల బండిలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని సాయికి నమస్కరించి అలా, సాయి మీరు నన్ను గుర్తుపట్టారా అని అడుగుతారు. వెంటనే సాయి, నేను నిన్ను ఎలా మర్చిపోగలను చెప్పు దీనానాథ్ అని అంటారు. వెంటనే అలా తాత్యా, చూడు నీవు చాలా కాలం తర్వాత వచ్చినప్పటికీ కూడాను ఎప్పుడూ సాయి ఎవరిని అశ్రద్ధ చేయరు. తనని కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని సాయి ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. నీవు ఇప్పుడు చాలా కాలం తర్వాత వచ్చాను, నన్ను ఖచ్చితంగా సాయి మర్చిపోయి ఉంటారు అని నీవు కేవలం అపోహ మాత్రమే పడుతున్నావు. నీవు చాలా పెద్ద వ్యాపారవేత్తవి కదా, నాసిక్లో పని మీద బాగా బిజీగా ఉండిపోయి ఉంటావు. సమయం కూడా లేక నీకు రావడానికి బాగా ఆలస్యమయ్యి ఉంటుంది, అవునా అనగా వెంటనే అతను, నేను ఇక నాసిక్ వెళ్ళాల్సిన అవసరం రాకపోవచ్చు, ఎందుకంటే నేను అక్కడ ఉన్న పని వాళ్ళ అందరికీ జాగ్రత్తలు చెప్పేశాను, ఇక వారి అందరికీ బాధ్యతలు అప్పగించాను, అక్కడ ఒక మేనేజర్ని కూడా నియమించాను, ఇక ఆ యొక్క వ్యాపార బాధ్యతలు అతను ఎప్పటికప్పుడు నాకు సమాచార రూపంలో తెలియపరుస్తూ ఉంటారు. ఇకపోతే నేను ఇక్కడికి షిరిడీ వచ్చేసి ప్రశాంతంగా ఉండి ఇక్కడే నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాను. ఆ మేనేజర్ అక్కడ ఉండి ఆ వ్యాపారం గురించి నాకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించినట్టయితే సరిపోతుంది. నేను ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎలా ఉంది, ఎలా కొనసాగుతుంది, లాభాలు, అలాగే దాని మీద వస్తున్న పెట్టుబడులు అవన్నిటినీ నేను చూసుకుంటూ ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే తాత్యా, అంటే నీవు ప్రస్తుతం షిరిడీలో నివాసం ఉండాలనుకుంటున్నావు అనమాట, నిజమేనా అనగా వెంటనే అతను, హా, ఇందులో నిజం చెప్పడానికి ఏముంది, నాకు ఇక్కడ ఉండడం అంటే చాలా ఇష్టం, అందుకే ఇక్కడికి వచ్చేసాను. నాకు మొదట సాయిని కలవాలనిపించింది, వచ్చి రాకతలకే నేను ద్వారకామాయికి వచ్చాను అని అలా తన జోలీలో నుంచి ఒక డబ్బు సంచిని తీసి, సాయి ఇదిగోండి, ఇవి మీకోసమే నేను ప్రత్యేకంగా తీసుకువచ్చాను, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అని చెప్పి అలా డబ్బు మూటని సాయికి ఎదురుగా ఉంచుతారు. వెంటనే అలా సాయి, నాకు ప్రస్తుతం వీటి అవసరం లేదు అని అంటారు. ఇంతలో అతను, సాయి, స్వచ్ఛమైన మనసుతో నేను నా గురువుకి సమర్పిస్తున్నాను, దయచేసి మీరు వీటిని స్వీకరించండి, మీరు తీసుకున్నట్టయితే నేను చాలా సంతోషంగా ఉంటాను అనగా వెంటనే సాయి, దీనానాథ్, ఇప్పుడు నీవు నిజంగా నాకు ఇవ్వాలని అభిప్రాయపడుతున్నప్పటికీ నాకు వీటి అవసరం లేదు అనగా వెంటనే అతను, సాయి, మీ ఆశీర్వాదంతో ఆ భగవంతుని కరుణా కటాక్షాలతో నేను చాలా సంపాదించాను, అందులో ఎంతో కొంత మీకు సమర్పించాలనే నేను మొదట ఇక్కడికే వచ్చాను, దయచేసి నా కోసం తీసుకోండి అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వెంటనే సాయి అందులో నుంచి కేవలం ఒక రెండు నాణాలని అలా తీసుకుంటారు. ఇంతలో అతను, సాయి, ఇవన్నీ మీకోసమే తీసుకువచ్చాను, మీరు మొత్తం తీసుకుంటే బాగుంటుంది కదా అనగా సాయి, కేవలం నాకు ఇవి సరిపోతాయి, నీవు నన్ను తీసుకోమని అడిగావు కదా, అందుకే నేను తీసుకున్నాను. సరే, నాకు భిక్షాటన చేసే సమయం ఆసన్నమైంది, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి సాయి తన యొక్క జోలీని తీసుకొని అతని దగ్గర తీసుకున్న నాణాలని అలా జోలీలో వేసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో దీనానాథ్ అలా, అబ్బా నేను అనుకున్నది ఒకటి ఇక్కడ జరిగింది ఒకటి అని తను కూడా వచ్చిన ఎద్దుల బండిలోనే తాత్యా నాతో పాటు రా అని చెప్పి బండిలో ఎక్కించుకొని అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో తాత్యా, చూడు దీనానాథ్, మన గ్రామంలోనే మనం ఇలా బండిలో వెళ్ళాల్సిన అవసరం ఏముంది చెప్పు. ఎలాగో ద్వారకామాయి వద్దకి మనం నడుచుకుంటూ వచ్చాము, ఇంటి వద్దకు కూడా తిరిగి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అనగా వెంటనే అతను, చూడు ఈ బండిని నేను ప్రత్యేకంగా నా కోసమే ఏర్పాటు చేసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ బండిలోనే ప్రయాణం అవుతాను, అది కొంత దూరమైనా ఎక్కువ దూరమైనా. అందుకనే ఎలాగో నేను అటువైపు వెళ్తున్నాను కాబట్టి నిన్ను నడిపించి ఎందుకు తీసుకొని వెళ్ళాలి, నేను అక్కడ దాకా నిన్ను వదిలిపెట్టి ఆ తర్వాత నేను వెళ్తే సరిపోతుందని నాకు అనిపించింది. ఆ పక్కనే కదా మా ఇల్లు కూడా. చూడు ఎలాగో నేను వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత ఎక్కువ మొత్తంలో బాగా సంపాదించాను. అప్పటి నుంచి కాలినడకని పూర్తిగా బంద్ పెట్టేశాను. ఇక నేను ఏ పనినైనా ఇలా ఎద్దుల బండిలోనే వెళ్ళి త్వర త్వరగా పని పూర్తి చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. నిస్వార్థమైన మనసుతో మనం మంచి పనులు చేయాలనేదే సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు కదా. నేను అదేవిధంగా నాకు డబ్బు వస్తే దాన్ని సాయికి సమర్పించాలని అభిప్రాయపడి ఇక్కడికి వచ్చాను. సాయి ఎంతో కొంత తీసుకున్నారు, అదైనా నాకు సంతోషాన్ని కలిగించింది. ఇకపోతే నేను సంపాదించిన దానిలో ఎంతో కొంత మంచి పనులకు కూడా ఉపయోగించాలనేది నా యొక్క అభిప్రాయం. అది ఎలా ఏమిటి అనేది నేను ఆలోచిస్తున్నాను. ఇక మన గ్రామానికి కూడా మనం ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ప్రస్తుతం అయితే నేను ఉన్నదానికంటే ఎక్కువ మొత్తంలోనే సంపాదించాను, అంతవరకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయి ఒక వృద్ధుడికి కాలికి గాయం అవడంతో వెంటనే అతన్ని ఒక పక్కన కూర్చోపెట్టి ఆ రక్తం మొత్తం తుడిచేసి అలా తన దగ్గర ఉన్న ఊదిని తీసుకొని ఆ యొక్క గాయానికి పూస్తారు. అలా శూన్యంలోనికి చూస్తూ తర్వాత నెమ్మదిగా కట్టుకట్టి అంతకు ముందుగా దీనానాథ్ వద్ద తీసుకున్న డబ్బు నాణాలని ఇదిగో ఇవి నీకు ఉపయోగపడతాయి తీసుకో అని చెప్పి అతనికి సాయి ఇస్తారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. రాత్రి సమయానికి చంప భర్త కోసం ఎదురు చూసి చాలా సమయం అవ్వడంతో ఏమైందండి ఈరోజు ఇంత ఆలస్యంగా వచ్చారు, ఏమిటి విషయం అని అడుగుతుంది. వెంటనే అతను, నేను మార్గం మధ్యలో మందిరం దగ్గరికి వెళ్ళాను, అందుకే కొంచెం ఆలస్యం అయిపోయింది. అదే సరే రాగిణి ఎక్కడా కనిపించడం లేదు అనగా వెంటనే చంప ష్ శబ్దం చేయవద్దు, ఆమె నిద్రపోతుంది అని అంటుంది. వెంటనే భర్త, ఇంత త్వరగానా, ఎప్పుడూ ఆమె ఇంత త్వరగా నిద్రపోదు కదా, నేను వచ్చే వరకు ఉంటుంది. ఈరోజు నేను ఆమె కోసం ప్రత్యేకంగా ఆమెకి ఇష్టమైన దాన్ని తీసుకువచ్చాను ఇవ్వాలని ఆశగా అనగా వెంటనే అలా చంప బాగా అలసిపోయినట్టుగా ఉంది, అందుకే ఆమె వచ్చి రాకతలకే నేను భోజనం వడ్డిస్తా అన్నా కూడా వినకుండా అమాంతం వెళ్ళి నిద్రపోయింది, నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి అని అంటుంది. వెంటనే అలా రాగిణి దగ్గరికి తండ్రి చేరుకొని ఆమె నిద్రపోతుంటే అలా చెయ్యి పెడతారు, ఒకవేళ మెలకు వచ్చి లెగుస్తుందేమోనని. అసలు ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా నిద్రపోవడంతో వెంటనే తండ్రి చూస్తుంటే బాగా అలసిపోయి నిద్రపోతున్నట్టుగా ఉంది, ఈమెని ఇప్పుడు నిద్ర లేపడం నాకు కూడా ఏమీ ఇష్టం లేదు, ఇదిగో రేపు ఉదయం పాఠశాలకి వెళ్ళే సమయం ముందే గుర్తుపెట్టుకొని నేను ఈమె కోసం తీసుకువచ్చిన మిఠాయిని ప్రత్యేకంగా ఇవ్వు సరేనా అని అలా వెళ్ళబోతారు. ఇంతలో తల్లి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నానండి. అది ఏమిటి అంటే, రాగిణి ఒక్కరోజుకే బాగా అలసిపోయింది, ఆమెతో ఈ వయసులో పని చేయించడం అంత మంచిది కాదేమోనని నా మనసుకి అనిపిస్తుంది. మనం ఆమెని అక్కడికి పంపించడం మానేస్తే బాగుంటుంది. ఈ చిన్న వయసులో ఆమె సరదాలకి సంతోషాలకి దూరం అవుతుందని నాకు అనిపిస్తుంది, ఏమంటారు అనగా వెంటనే తండ్రి, చూడు అక్కడ పిల్లలకి పెద్ద పనేమీ లేదు, మనం చూసాం కదా, కేవలం పిల్లలు ఆ మిఠాయిలని చాక్లెట్లలాగా చుట్టడమే, అది కూడా ఒక పనేనా? దాని ద్వారా పెద్దగా అలసిపోయేదేముంది? నన్ను అడిగితే ఇది వారికి ఒక రకంగా సరదాని ఇస్తుంది, అలాగే సంపాదనని కూడా ఇస్తుంది. కాబట్టి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నిజానికి చిన్నతనంలో నేను కుస్తీ పోటీ నేర్చుకునేటప్పుడు పాఠశాలకు వెళ్ళి వచ్చి కుస్తీకి వెళ్ళి వచ్చి బాగా అలసిపోయి నిద్రపోయేవాడిని. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే, కొంతకాలం అలవాటు పడడానికి సమయం అనేది పడుతుంది. కాబట్టి నీవు అనవసరంగా దీని గురించి ఎక్కువగా ఆలోచించి కంగారు పడవలసింది ఏమీ లేదు. వాళ్ళు కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటారు. కొద్ది రోజులు పోతే రాగిణియే రెండు పనులని సమన్యాయంగా పని చేసుకోగలుగుతుంది. నీవు ఆందోళన పడవలసింది ఏమీ లేదు అని చెప్పి అలా అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు సాయి లెండివనంలో రాత్రి సమయంలో సాయి అలా కొన్ని వనమూలికల్ని సేకరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క మొక్క దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వనమూలికని చేతిలోనికి తీసుకుంటారు. అలా సాయికి కావాల్సిన వాటన్నిటినీ స్వీకరించే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు చంపా తండ్రి చంపా యొక్క సంపాదనని అలా దేవుని ముందు ఉంచి, నా కూతురు తన జీవితంలో మొట్టమొదటిసారి సంపాదనని మొదలుపెట్టింది. అమ్మ లక్ష్మీదేవి, నీ ఆశీస్సులు, కరుణా కటాక్షాలు, కృపా కటాక్షాలు ఆమె మీద మెండుగా ఉండి ఆమె గొప్పగా ఎదిగేలాగా దీవెనలు అందజేయి అని చెప్పి అలా నమస్కరించుకుంటూ ఉంటాడు. మరోవైపు సాయి తనకు కావలసిన వనమూలికలు అన్నిటినీ అలా వెతుక్కుంటూ లెండివనంలో మొత్తం చూస్తూ ఉంటారు. సాయి రాత్రి సమయానికి ఆ యొక్క వనమూలికల వెతుకులాట పూర్తి చేసుకొని వీలైనంత త్వరగా ద్వారకామాయికి వెళ్ళాలని అభిప్రాయపడుతూ ఉంటారు. మరోవైపు బేలా తండ్రి ఇంటి వద్దకి చేరుకొని, చూడు, నాకు వీలైనంత త్వరగా భోజనం వడ్డించు, తర్వాత నేను బేలాకి ఈ రోజున పాఠ్యాంశాలని వివరించాలనుకుంటున్నాను అనగా వెంటనే తల్లి, చూస్తుంటే ఈరోజు బేలా చదువు మీద శ్రద్ధ చూపించే అంత ఆసక్తితో లేదండి, బాగా అలసిపోయి నీరసంగా కనిపిస్తుంది అనగా వెంటనే అవునా, ఎందువల్ల అని అడుగుతారు. ఇంతలో ఆ అమ్మాయి, నాన్నగారు నిజంగానే నాకు అసలు ఆసక్తి లేదు, ఎందుకంటే నేను బాగా అలసిపోయి ఉన్నాను, నాకు అసలు కనీసం ఈ పుస్తకం తెరిచి చదివే అంత ఓపిక కూడా లేదు, నేను ఈ పనంతా చేసి వచ్చేసరికి నాకు బాగా అలసటగా అనిపిస్తుంది, ఈ రోజైతే నేను ఏమాత్రం చదువు మీద శ్రద్ధ వహించలేను అనగా వెంటనే తండ్రి, చూడు, చదువుని అశ్రద్ధ చేయడం మంచిది కాదు, ఖచ్చితంగా ప్రతిరోజు నియమం తప్పకుండా చదువు మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది, అప్పుడేనే కదా నీకు లాభం చేకూరేది అనగా వెంటనే తల్లి, చూడండి ఒక్కరోజే కదా వదిలేసేయండి, మొదటి రోజు కాబట్టి ఆ అమ్మాయికి కూడా ఈ పని కొత్త కాబట్టి చాలా అలసటగా అనిపించి ఉండొచ్చు, కాబట్టి ఈ ఒక్కరోజుకి ఎలాగోలా బేలాని వదిలేసేసేయండి, కొద్ది రోజులు పోతే ఆమెనే పరిస్థితులని అర్థం చేసుకుంటుంది, ఆ తర్వాత నెమ్మదిగా చదువుని అలాగే ఈ పనిని రెండింటిని ఆమె బ్యాలెన్స్ చేయగలుగుతుంది అని అలా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే తండ్రి, చూడు బేలా, ఈ ఒక్కరోజే కదా అని నేను వదిలేస్తున్నాను, ఇలా ప్రతిరోజు చేస్తే మాత్రం నీ యొక్క చదువు అంధకారంలో పడుతుంది, ఇలా ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు, చదువుకి ఖచ్చితంగా సమన్యాయం చేయాల్సి ఉంటుంది, జీవితంలో చదువే మనకి అన్ని విధాలుగా సహకరిస్తుంది, మనం ఏదైనా సాధించాలన్నా కూడా మనకి విద్య అనేది చాలా అవసరం, విద్య మనల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వెళ్తుంది, కాబట్టి విద్యని ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయనేకూడదు. నీవు ఈ రోజుకి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో, రేపటి రోజున నీవు కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంటికి రాగానే నీవు తయారయ్యి కొంత సమయం విశ్రాంతి తీసుకో, నేను వచ్చిన తర్వాత నీతో కొంత సమయం పాఠ్యాంశాలని అధ్యయనం చేయిస్తాను, సరేనా? అప్పుడే నీకు ఉపయోగం ఉంటుంది, లేదంటే మాత్రం నీవు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అలా నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.